Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
కావాలంటే చేయొచ్చు, కానీ పాక్సోలో ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ అగైన్ ఇదే విట్నెస్. ఒక అమ్మాయిని రేప్ చేసిన అమ్మాయి చనిపోతే మంచిదండి, నేను చెప్తున్నాను. She has to live through the trauma again. ఏం జరిగింది చెప్పండి, ఆలోచించండి. You are asking her to describe how the rape happened. ఒక it's a trauma. అది కూడా డిఫెన్స్ లాయర్స్ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తే ఎవరైనా బ్రేక్ డౌన్ అవుతారు. సో మన దగ్గర జడ్జెస్ కూడా అంతే, not enough proof. నీకు ఏం కావాలండి ఇంకా? బొంబాయి బ్లాస్ట్ జరిగింది, 180 మంది చనిపోయారు. మళ్ళీ రేపు ఇంకొక అటాక్ జరిగితే, సంజౌతా జరిగింది. సంజౌతా ఎక్స్ప్రెస్లో మనకు అందరు తెలుసు, ఒరిజినల్ నిందితులు పాకిస్తాన్ నుంచి వచ్చారు ఇద్దరిని, వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. అది మన గవర్నమెంట్, గ్రేట్ యూపీఏ గవర్నమెంట్, మన్మోహన్ సింగ్ది. వాళ్ళు ఇద్దరిని రిలీజ్ చేసేసిండ్రు పాకిస్తాన్ వాళ్ళని. స్వామి అసీమానంద్ అని చెప్పి ఆయన వేసుకున్నారు. సో కర్నల్ పురోహిత్ కేసు మీకు గుర్తుంటుంది. కర్నల్ పురోహిత్ని మిలిటరీ ఇంటెలిజెన్స్ ఆయన. ఇదే కేసులో 26/11 కన్నా ముందు he was kind of tracking this Abhinav Bharat group నుంచి ట్రాక్ చేస్తున్నారు. ఆర్మీ ఎవిడెన్స్ ఇచ్చారు, ఆర్మీ చెప్పారు, yes is our man, is ఆయన జాబ్ అది, ఉద్యోగం చేస్తున్నాడు. టెర్రరిస్ట్ గ్రూప్ ఇన్ఫిల్ట్రేట్ చేయడం కర్నల్ పురోహిత్ it's job. కానీ ఏం చేశారంటే లాస్ట్లో ఆయన అరెస్ట్ చేసి జైలు వేశారు ఆయన. కానీ ఆర్మీని చూడండి, ఆయన మెచ్చుకుంటాను ఆర్మీని, they didn't stop his pension, salary ఇచ్చారు, క్వార్టర్స్ ఇచ్చారు, వైఫ్ని ఎంత సపోర్ట్ కావాలంటే సపోర్ట్ కూడా ఇచ్చారు వాళ్ళు. లాస్ట్ రిలీజ్ చేసినప్పుడు వాళ్ళ బండ్లు తీసుకెళ్లారు. ఇది మన దగ్గర. సో ఏ పోలీసు వాడు రిస్క్ తీసుకుంటారని చెప్పండి? Judicial system is gone, finished. దానికోసం అందరు చప్పట్లు కొడతారు దిశ కేసు లాగా. పోలీసు వాళ్ళకి మిఠాయి పంచిపెట్టారు ఆ రోజు, అక్కడ పూలతోని సల్కారం చేశారు అందరు అక్కడ.
ఇలాంటి ఇన్సిడెంట్ అయినప్పుడల్లా ఒక సజ్జనార్ ఉండాలి అనేటువంటి ఒక స్లోగన్స్ కూడా వస్తుంటాయి కదా ప్రతిసారి.
కరెక్ట్. సజ్జనార్కి మళ్ళీ ఏమైందండి ఇప్పుడు? ఆయన బ్లూ లైన్ పోస్టింగ్లో పంపించేశారు ఆర్టీసీలో. అదే కదా జరిగింది. ఆ ఉన్న పోలీసుల మీద యాక్షన్, వాళ్ళ సర్వీస్ రికార్డ్ పోయింది, వాళ్ళది సర్వీస్ పోయింది, వాళ్ళ మీద చర్యలు నడుస్తున్నాయి ఇప్పుడు. వాళ్ళు ఎవరి కోసం చేశారండి? వాళ్ళు వాళ్ళ కోసం చేయలేదు కదా, వాళ్ళు పైనుంచి వచ్చిన ఆర్డర్ చేశారు. మేము ముఖ్యమంత్రిని క్వశ్చన్ చేయండి, అప్పుడున్న ముఖ్యమంత్రి మీరు ఎందుకు చేయించారు, ఆర్డర్ ఎవరు ఇచ్చారు ఇది? సరే, ఫేక్ ఎన్కౌంటర్ జరిగింది అనుకోండి, మీరు 10 సంవత్సరాల తర్వాత గ్యారంటీ ఇస్తారా ఈయనకి ఉరి శిక్ష ఉంటుందని? ఉండదు. అప్పుడు హ్యూమన్ రైట్స్ అంటారు. సో చెప్పండి, సుప్రీంకోర్టుకి వచ్చిన ఎన్ని డెత్ సెంటెన్స్ ఆటోమేటిక్గా లైఫ్ ఇంప్రిజ్మెంట్లో కన్వర్ట్ అయిపోతుంది. 90% కేసులో becoming life imprisonment. Rarest the rare అంటారు supreme court. Only rarest the rare case అంటే నార్మల్ రేప్ చేసినా, నార్మల్ మర్డర్ చేసినా అది మీరు లైఫ్ ఇంప్రిజ్మెంట్ 14 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చేయచ్చు. కానీ రేరెస్ట్ the rare ఉంటే నడుస్తుందంట.
చాలా ఎక్స్ట్రీమ్, చాలా క్రూయల్గా ఉంటే తప్ప.
అది కూడా కొన్ని రోజుల తర్వాత అది కూడా అన్నారు, అది కూడా it's also very normal అంటారు. Murder is a murder. ఆ ఫ్యామిలీకి ఇంపాక్ట్ అవుతుంది. ఎవరు అమ్మాయి ఆ చనిపోయిన అమ్మాయి పేరెంట్స్కి ఉంటుంది ఆ పెయిన్.
ఒక మెంబర్ పోయారు కదా ఫ్యామిలీలో.
అబ్బాయికి ఉంటుంది కన్యా లాంటి కేసులో ఉన్నప్పుడు, లేకుంటే ఇక్కడ దిశ కేసులు ఎన్నో ఉన్నాయండి కేసులు. nirbhaya case చూడండి, వాళ్ళ పేరెంట్స్ ఎన్ని సంవత్సరాలు కొట్లాడొచ్చింది. దాని తర్వాత ఇప్పుడు ఏం జరిగింది, ఎక్కడున్నారు చెప్పండి. nirbhaya case ఇప్పుడు ఉరిశిక్ష చేశారు వాళ్ళని? చేయలేదు కదా ఇప్పుడు దాకా. అది ఎక్కడో పడి ఉంటుంది ఏదో కోర్టులో, అది ఇంకో 20 సంవత్సరాల దాకా నడుస్తూనే ఉంటుంది. అప్పుడు దాకా ఒకడు చనిపోతాడు, లేకుంటే వాడు బయటకు వచ్చేస్తాడు, ఏదైనా అవుతుంది. అప్పుడు this entire judicial system మన కంట్రీలో క్రాష్డ్. కోట్లాది కేసులు పడున్నాయి, ఎంత 5.8 crores something. ఇక్కడ ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే కూడా మీరు ఇంకా 30, 40, 50 సంవత్సరాల వరకు ఈ కేసెస్ ఫినిష్ కావు. ఒక జనరేషన్ అయిపోతుంది మీకు. మళ్ళీ సుప్రీంకోర్టులో, హైకోర్టులో summer vacation, winter vacation, Dasara vacation, Holi vacation, Diwali vacation, అన్ని వెకేషన్. చిన్నపిల్లలకి ఇన్ని వెకేషన్ రావండి స్కూల్లో, జడ్జికి వచ్చేంత. ఇప్పుడు ఏమంటారు, చంద్రచూడ్ గారు చెప్పినప్పుడు I also participate in one debate like that ఇక్కడ హైదరాబాద్లో లీగల్ ఫ్రెటర్నిటీతో. వాళ్ళు ఏం చెప్పారు, అరే మాకు కూడా బ్రేక్ కావాలి కదా, మేము కూడా మా ఫ్యామిలీని హాలిడే తీసుకెళ్ళాలి కదా. ఎవరు వద్దన్నారండి, తీసుకోండి, ఏదో ఒక్క హాలిడే తీసుకోండి. ఈ సమ్మర్ వెకేషన్ అనే కాన్సెప్ట్ ఎక్కడొచ్చిందండి, దీనికన్నా ముందు బ్రిటిష్ జడ్జెస్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇండియన్ సమ్మర్ తట్టుకోలేకపోతారు వాళ్ళు. Either they go to Shimla or London. So ఆ 2 months Indian summer అంటే ఏప్రిల్ మే యూజువలీ వాళ్ళు లండన్కి వెళ్ళిపోతారు సమ్మర్ బ్రేక్ కోర్ట్స్కి. బ్రిటిష్ వాళ్ళు పోయారు, కానీ చెప్తారు కదా మన దగ్గర అంగ్రేజ్ గయలకి నవలా చూడగా అని హిందీలో. ఈ బ్రిటిష్ వాళ్ళు పోయాక వాళ్ళ హ్యాబిట్స్ ఇంకా ఉంది మన దగ్గర, అదే హ్యాబిట్స్ కంటిన్యూ చేస్తారు. ఇన్ని కేసులు పెండింగ్ ఉన్నప్పుడు మీరు సాటర్డే ఎందుకు కూర్చోరండి, సండే ఎందుకు కోర్టులు పెట్టుకోరు? సరే, lot of judgements have to be written, correct. అదంతా వీళ్ళు అనుకుంటారు 2:30 అయిన తర్వాత 3:30 అయిన తర్వాత వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. కాదు, ఒకసారి చేంబర్లో కూర్చొని డిక్టేట్ చేస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫైల్స్ అన్ని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చొని చూస్తారు, నెక్స్ట్ డే ఉన్న కేసెస్ని చూస్తారు. వాళ్ళకి ఇంటర్న్స్ ఉంటారు, ఇంటర్న్స్ వాళ్ళు మొత్తం బ్రీఫింగ్ రాసి అన్నీ పడతారు. వాళ్ళకి లోడ్ ఉన్నాయి. మీరే జడ్జెస్ని సెలెక్ట్ చేస్తున్నారు, ఇంకా ఏ కంట్రీలో రూల్ లేదు, జడ్జెసే జడ్జెస్ని సెలెక్ట్ చేసుకుంటారు. యుఎస్ గురించి మాట్లాడతారు కదా మీరెంత, యుఎస్లో political appointment, every judge is appointed by the president, లేకుంటే అక్కడ ఉన్న గవర్నర్ ఆ ఏరియాది, ఆ స్టేట్ది. మన దేశంలో జడ్జిలే జడ్జి. రేపు హైపోథెటికల్ సిచ్యువేషన్ తీసుకోండి, ఆర్మీ చీఫ్, నెక్స్ట్ ఆర్మీ చీఫ్ని అపాయింట్ చేయాలి. ఆర్మీలో 10 మంది కూర్చొని డిసైడ్ చేస్తే అయిపోతుందండి. లెఫ్టినెంట్ జనరల్, మేజర్ జనరల్ 10 మంది కూర్చొని ఈయన నెక్స్ట్ జనరల్ అని చెప్తే గవర్నమెంట్ ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉన్నప్పుడు ప్యానల్ కావాలంట, మన మిగతా దానికి అన్నిటికీ ప్యానల్ కావాలి, సివిసికి ప్యానల్ కావాలి, కానీ సిబిఐ చీఫ్కి ప్యానల్ కావాలి. కానీ వాళ్ళ కేసుకు వచ్చినప్పుడు లేదు. నేషనల్ జ్యుడిషియల్ అకౌంటబిలిటీ కమిషన్ వేశారు సెలక్షన్ కోసం, ఎన్జేఏసీ, ఆ బిల్నే స్ట్రైక్ డౌన్ చేసేసారు వీళ్ళు.
ఒక కోజీ క్లబ్ అయిపోయింది.
ఒక కొలీజియం గురించి ప్రతిసారి ఇలా డిస్కషన్స్ వస్తున్నాయి, కాంట్రవర్సీస్ అనేవి ఉన్నాయి అందులో.
కొలీజియం అంటే ఏంటి నాకు అర్థం కాదండి. వీళ్ళే డిసైడ్ చేస్తారా అన్ని? సరే, కరెక్ట్. ఇందిరాగాంధీ టైంలో చాలా మటుకు ముగ్గురు జడ్జెస్ని బైపాస్ చేసి ఇందిరాగాంధీ సీనియర్ మోస్ట్ జడ్జిని అపాయింట్, జూనియర్ మోస్ట్ జడ్జిని తీసుకొచ్చి చీఫ్ జస్టిస్ చేశారు. జరిగింది అది ఎమర్జెన్సీ టైంలో. దాని తర్వాత కూడా చాలా మటుకు ఏం చెప్తారు, పొలిటికల్ అపాయింట్మెంట్స్ ఉండే. జస్టిస్ కృష్ణ అయ్యర్ తీసుకుందామండి, one of the best judges ever, card holding member of Communist Party, EMS Namboodiripad క్యాబినెట్లో మినిస్టర్గా ఉండే. తర్వాత ఆయన advocate అయ్యి, తర్వాత జడ్జి అయ్యి కేరళ హైకోర్టు, అక్కడ సుప్రీంకోర్టుకు వచ్చింది. ఆయన రాసిన అన్ని జడ్జ్మెంట్ చూడండి, బ్రిలియంట్ జడ్జ్మెంట్ నో డౌట్, అన్ని leftist oriented judgments. As a jurist no complaints about it. కానీ చేసిన పనులు ఇట్లు. అప్పుడు ఏమంటారు, రైట్ వింగ్ జడ్జెస్ అంటారు. ఏదో బాబ్రీ మసీద్కి జడ్జ్మెంట్ ఇవ్వగానే రైట్ వింగ్ అయిపోతారు, కానీ ఇంకేమైనా చెప్తే అప్పుడు సెక్యులర్ అయిపోతారు. దుష్యంత్ దావే ఏమో రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టేట్మెంట్ చేస్తున్నాడు, అన్ని చీఫ్ జస్టిస్ ఇప్పుడు దాకా మోదీ గారితో పనిచేస్తున్నారు, మోదీ గారి కోసం పనిచేస్తున్నారు. మరి మీరు కోర్టులో ఉన్నప్పుడు ఎందుకు చెప్పలేండి? As advocate why don't mention that? బయటకు వచ్చిన తర్వాత వీళ్ళందరూ మాట్లాడతారు, జస్టిస్ నరిమన్ కానివ్వండి, మిగతా వాళ్ళందరూ. The problem is your failed. నేను చెప్తాను, మనకి మనం పనిచేస్తున్న ఆర్గనైజేషన్లో if you don't perform you'll be sacked or your salary will be held back, increment will be held back. ఏదైనా ఒకటి చేస్తారు. అది ఏ కంపెనీ అని, మీడియా ఉండని, IT ఉండని, ఏదైనా ఉండండి. వీళ్ళకి ఎట్లా అంటే ఏమైనా ఉందండి? మీరు వచ్చినప్పుడు ఎన్ని కేసులు ఉండే, మీరు వెళ్తున్నప్పుడు ఎన్ని కేసులు ఉండే అని ఎప్పుడైనా వేరే మెజర్ చేశారండి? ఇవాళ ఒక కేసు వచ్చింది మన ఇది కన్వర్ యాత్ర గురించి. అక్కడ నాన్ వెజ్ ఉందా వెజ్ ఉందా హోటల్ గురించి అని డిస్కషన్, పెద్ద డిస్కషన్ కోర్టులో. ఇవాళ పొద్దు నుంచి బార్ అండ్ బెంచ్లో చూస్తున్నాను నేను. అయింది అంతా అయిన తర్వాత లాస్ట్ ఆర్డర్ ఏంటంటే, ఇవాళ లాస్ట్ డే కదా, ఆ యాత్ర అయిపోయింది కదా, ఇంకేంటి, okay as of now we will keep it for the next hearing.
వదిలేసండి.
మళ్ళీ పొద్దున్నుంచి గంట, గంటన్నర, 2 గంటలు ఎందుకు డిస్కస్ చేశారు when you know the yatra is today? And non veg board పెట్టాలన్నా, వెజ్ బోర్డు పెట్టాలన్నా, నాన్ వెజ్ సర్జెస్ రెస్టారెంట్లో వెజ్ ఉండాలా, లేకుంటే గార్లిక్ ఆనియన్ ఉండాలన్నా వెజ్ హోటల్, ఇదంతా డిస్కస్ చేశారు. పెద్ద డిస్కషన్, 1-1.5 hours. దాంతో ఏమై ఉంటుంది, ఎన్ని కేసులు వాయిదా పడి ఉంటుంది? కపిల్ సిబ్బల్, ఈ ముందున్న దుష్యంత్ దావే లాంటి వృందా గ్రోవర్, సల్మాన్ ఖుర్షీద్, వీళ్ళందరూ వచ్చి నిలబడంగానే ఇందిరా జైసింగ్ ఇమ్మీడియట్గా హియరింగ్ వచ్చేస్తుంది. నాకు కూడా 2018లో ఒక థ్రెట్ కేసులో కేరళ నుంచి, నేను అప్పుడు కేరళలో ఉన్నాను, ఒక వెకేషన్కి వెళ్ళిన టైంలో నా మీద చంపేస్తారని చెప్పి కమ్యూనిస్టులకి ఒక థ్రెట్ ఇచ్చారు, ఒఫీషియల్ థ్రెట్. జిహాదీలు కమ్యూనిస్టులు ఇద్దరు కలిసి నన్ను చంపేస్తారని చెప్పి 2018 August. I went to Supreme Court. అప్పుడు కేరళలో ఓనం టైంలో, ఆ టైంలో. So I went to Supreme Court and said high court holiday ఉంది, నాకు ప్రొటెక్షన్ కావాలంటే నాకు 3 రోజుల హియరింగ్ ఇచ్చారండి. I was surprised. Justice Mishra was the chief justice then. నా కేసు తర్వాత ఆయన వినలేదు, ఆయన కాన్స్టిట్యూషన్ బెంచ్లో ఉందని చెప్పి Justice Parashar and Justice UU Lalit, later on Parashar Lalit ji became the chief justice later. వీళ్ళిద్దరు నా కేసు వినేసి ఇమీడియట్గా ప్రొటెక్షన్ ఇచ్చారు నాకు. నేను తీసుకోలేదు అనుకోండి, పోలీసు వాళ్ళు తీసుకొని నేను తిరగాలి, నేను చేయట్లేదు. కానీ ఒక నార్మల్ సిటిజన్కి మీకు ఒక హియరింగ్ కావాలంటే ఇంపాసిబుల్.
ఒక అష్యూరెన్స్ అనేది ఉంది అని.
మేబీ నేను మీడియా నుంచి ఉన్నా అని చెప్పి నా మాట వినారేమో ఆ రోజు.
ఏం లేదు, మీరు ఆలోచించండి. ఇక్కడి నుంచి ఒక మనిషి ఢిల్లీకి వెళ్తాడండి, ఒక నార్మల్ పేదోర్, స్టేట్ గవర్నమెంట్ వ్యతిరేకంగా కేసు వేసాడు. అది అపీల్కి వెళ్ళింది ఢిల్లీకి, మళ్ళీ సుప్రీంకోర్టుకి. స్టేట్ గవర్నమెంట్కి స్టాండింగ్ కౌన్సిల్ ఉంటుంది అక్కడ. కావాలంటే ఇద్దరు ముగ్గురు పెద్ద లాయర్లు కూడా 40 లక్షలు 50 లక్షలు గంట సేపు ఛార్జ్ చేస్తారు, వాళ్ళని పెట్టుకుంటారు. సో కపిల్ సిబల్ లాంటి వాళ్ళు. ఏమవుతుంది, ఈ పాపం పేదోడు పోతాడు, ఆయన ల్యాండ్ పోయిందో ఏదో పోయి ఉంటుంది, భూమి పోయి ఉంటుంది. ఆయన ట్రైన్లో ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా వెళ్తాడు, అక్కడ ఏదో లాడ్జ్లో హోటల్లో ఉంటాడు, అక్కడ ఉన్న advocate కి మళ్ళీ డబ్బులు ఇచ్చేయాల్సి వస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, కోర్టు రాగానే వాయిదా పడి next hearing 6 months from now, next March, అక్టోబర్లో రాసేస్తుంది, నెక్స్ట్ మార్చ్లో హియరింగ్. అదే మనిషి మళ్ళీ తిరిగి రావాలి వితౌట్ ఎ సింగిల్ హియరింగ్. ఇది ప్రాబ్లం మన దగ్గర. జ్యుడిషియరీ అనేది it's works only for the rich people. పేదోళ్ళకి జ్యుడిషియరీతో అసలు ఏ రిలీఫ్ రాదు మీకు. ఎక్సెప్షన్స్ ఉండొచ్చు, కానీ పెద్ద పెద్ద లాయర్స్, 5 స్టార్ లాయర్స్ వస్తే మీకు ఇమీడియట్ హియరింగ్ వచ్చేస్తుంది, మీ వైడ్ మీకు ఏం కావాలంటే జడ్జ్మెంట్ వచ్చేస్తుంది, ఏం కావాలంటే వస్తుంది. అదే టైంలో నేను బెట్ కడుతున్నా అండి, సుప్రీంకోర్టులో ఎన్నో లక్షల కేసులు ఉంటాయి, దాని హియరింగ్ కూడా స్టార్ట్ కాలేదు, లిస్టింగ్ కూడా చేయలేదు. వందలాది కేసులు ఉంటాయి లిస్టింగ్ చేయని కేసులు. అది నేను చెప్తా. సో ఒక ఈ ముంబై కేసు అని ఒక ఐసోలేషన్ చూడకూడదు మనం. ఇది part of the bigger picture. నేను చెప్పుకుంటూ పోతే ఒక 30 కేసులు ఇక్కడ డిస్కస్ చేసుకోవచ్చు మనం. ఫర్ which innocent victims, చనిపోయిన వాళ్ళు అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్న పిల్లల్ని చంపేశారు, వాళ్ళని ఫ్రీగా అడిచేశారు. ఐదర్ చేసే మెంటలీ not fit, లేకుంటే ప్రూఫ్ లేదు, ఏది 10 సంవత్సరాల తర్వాత ప్రూఫ్ లేదంటారు. జరిగిన టైంలో అందరు కోపం వచ్చి అని చంపారు అంటారు. అప్పుడు దానికోసం విజిలాంటీ జస్టిస్ నడుస్తుంది. ఇప్పుడు దొరికితే అప్పుడే చంపేస్తున్నారు పోలీసు వాళ్ళు. యూపీలో చూస్తున్నాం మనం, మళ్ళీ అటు దొరకడు మీకు. ఇది ప్రాబ్లం.
ఇప్పుడు ఇదే సిట్యుయేషన్ అనేది యెమన్‌లో నిమిష ప్రియాకి సంబంధించి అక్కడ డెత్ సెంటెన్స్ ఉంది అంటే మళ్ళీ మనం ఫైట్ చేస్తున్నాము, తనకి డెత్ సెంటెన్స్ వద్దు అనేది, ఆవిడని సేఫ్‌గా తీసుకురావాలి అనేది. సో ఇలాంటి కాంట్రాస్ట్ అనేది కనిపిస్తోంది కదా! దేశాలకి దేశాలకి మధ్యలో ఉంది, రాష్ట్రాల మధ్యలో కనిపిస్తోంది, మన ఒపీనియన్స్‌లో డిఫరెన్స్ అనేది ఉంది. ఓవరాల్‌గా జ్యుడిషియరీ సిస్టమ్ ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత వచ్చింది. వచ్చిన తర్వాత వచ్చినటువంటి మార్పులు ఏంటండి?
బిఎన్ఎస్ అనేది ఐపీసీ నుంచి చాలా మటుకు మార్పులు తీసుకొచ్చారు. ఎందుకంటే అప్పుడున్న పాత సిస్టమ్ నుంచి ఐపీసీ బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి వచ్చింది. దాంట్లో యాజ్ పర్ లేటెస్ట్ దాని ప్రకారం ఎవిడెన్స్ యాక్ట్ కానివ్వండి, మిగతా అన్ని చాలా మటుకు మార్పులు వచ్చినాయి. అది డిస్కస్ చేయాలంటే మనం ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళి, కానీ నిమిషప్రియ కేసు తీసుకుందాం. అదే టైంలో కేరళలో ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ హస్బెండ్స్ని పాయిజన్ ఇచ్చి చంపారు. డిఫరెంట్ కేసెస్ అది. వాళ్ళ హెరాస్మెంట్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. కొన్ని కేసులు అయితే మనం చూస్తున్నాం లవర్ని తీసుకొచ్చి హస్బెండ్ని చంపేస్తున్నారు. ఇదంతా నడుస్తుంది. అది ఇక్కడ కూడా జరిగింది మన హైదరాబాద్లో కూడా.
అవును.
సో ఆ కేసులో వాళ్ళేమో కేరళలో ఆ టైంలో అందరు కలిసి అమ్మాయికి డెత్ బై హ్యాంగింగ్, ఉరిశిక్ష ఇవ్వాల్సిందే అని చెప్పి ప్రొటెస్ట్ చేశారు. ఇప్పుడు నిమిషప్రియ కేసు వచ్చి శ్రీజిత్ పనికర్ అని చెప్పి very popular columnist in Kerala, ఆయన ఒక వీడియో చేశారు. ఈ అమ్మాయి ఏం చేసిందని అడిగారు. ఆ అమ్మాయి ఈయనని పాస్పోర్ట్ గుంజుకోవాలని చెప్పి ఆయన దగ్గర నుంచి ఆయన్ని ఇంజెక్షన్ ఇచ్చారు, sedative, but he is a drug addict, Talal అని చెప్పి వాళ్ళ పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్, ఆయన పేరు మీద క్లినిక్ నడుస్తుంది అక్కడ. ఆయనకి he was not going into sedative mode.
సరిపోలేదు అది.
అప్పుడు ఎక్సెస్ డోస్ ఇచ్చింది, ఈ కొలాప్స్డ్. కొలాప్స్ చేసిన తర్వాత ఏం చేశారు, ఫస్ట్ బాడీని తీసుకెళ్ళి ఎక్కడైనా పడేద్దాం అనుకున్నారు, కాలేదు. తర్వాత బాడీని 140 పీసులుగా ముక్కలు ముక్కలు చేశారు. చేసి ఒక వాటర్ ట్యాంక్లో, అంటే your motive is very clear. Accidental death అంటే అప్పుడే మీరు పోలీస్కి రిపోర్ట్ చేస్తే మీ పనిష్మెంట్ ఇంత సీవర్ కాకపోతుంది. ఎందుకంటే అట్లాంటి ప్లేస్లో షరియా నడుస్తుంది అక్కడ, మనలాంటి తారీఖ్ పై తారీఖ్ నడవదు అక్కడ. సో అట్లా జరిగింది. సో నిమిషప్రియ కేసులో అక్కడ జరిగింది, యమన్లో జరిగింది, ఆమెను తీసుకురావాలి, బ్లడ్ మనీ ఇస్తాం, అది ఇస్తాం అని చెప్తా, correct, you have a point there. But అదే కేసు ఇండియాలో జరిగింది అనుకోండి, లేకుంటే ఒక ఇండియన్తో జరిగింది అనుకోండి, ఒక యమని ఇండియన్ చంపినప్పుడు మీరేమంటారు అప్పుడు? వద్దు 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 అని చంప అని డెఫినెట్ డెత్ బై హ్యాంగింగ్ ఉండాలని చెప్పేసి అప్పుడు మార్చేస్తారు. సరే, పబ్లిక్ సింపతి అని ఉండాలి, హ్యూమన్ లైఫ్కి ఒక వాల్యూ ఉంటుంది, కరెక్టే. కానీ చేసిన దానికి కూడా అందరికీ it's equal footing. So Nimishapriya కేసుని పక్కన పెడితే మనకి మన దగ్గర ఉన్న కేసుల గురించి తీద్దాం. ఒక వైట్ పేపర్ పబ్లిష్ చేయాలి, ఎన్ని కేసులు పర్ స్టేట్, పాక్సో కింద ఎంత ఉంది, నిర్భయ కేసులకి నిర్భయ కింద ఎంత ఉంది, మిగతా ఐపీసీ సెక్షన్ ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం ఎక్కడ ఉన్నాయి, స్పెషలీ రేప్ అండ్ మర్డర్ తీసుకురండి. మనం చూస్తున్న కలకత్తాలో జరిగింది మన రేప్ అండ్ మర్డర్ జరిగింది, ఒడిశాలో జరిగింది suicide and rape and suicide. ఎక్కడండి సుప్రీంకోర్టు చెప్తున్నారు ఇవాళ, ఓ కాలేజెస్లో చాలా సూసైడ్లు అవుతున్నాయి. Yes, because you don't have a proper counselling system. Me professors మీద కంట్రోల్ లేకుండా ఉండొచ్చు, మీకు హెచ్ఓడి కంట్రోల్ లేదు మీకు. సో డెఫినెట్లీ జరుగుతుంది. కానీ పిల్లల్ని కౌన్సిల్ చేసే ఎవరు ఉన్నారు, ఎంతమంది కౌన్సిల్ చేస్తారు? ఐఐటి లాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ప్రెషర్ కుక్కర్ అట్మాస్ఫియర్ ఉంటుంది మీకు. You the best the best survive చేయాల్సి ఉంది. అభిమన్యుని చక్రవ్యూహంలో పంపించినట్టు అయిపోతుంది, బయటికి తీయడం తెలియదు. ఇక్కడున్న నారాయణ చైతన్య ఇదే నేర్పిస్తారు, డైరెక్ట్ రూట్ అని చెప్తారు. అంతా బయటికి రావాలంటే ఎవరికి తెలియదు, కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పరు ఎప్పుడు మీకు. That is the problem. So ఇది ఎక్కడైనా కానివ్వండి, అది మనం డిస్కస్ చేసిన కేసు నుంచి, ఇప్పుడు బొంబాయి బ్లాస్ట్ నుంచి, nirbhaya case నుంచి, మనం చాలా మటుకు ఇప్పుడు జరిగిన దిశ కేసు కానివ్వండి, కనయ్యలాల్ కేసు, అన్నిట్లో public memory is very short. వారం 10 రోజులు, నెల, 6 నెలల తర్వాత మర్చిపోతారు.